హాయ్ ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టట్లేదు ఏంటక్క అని కామెంట్ పెడుతున్నారు కదా. మా ఊరిలోని మా ఊరి గ్రామ దేవత అయిన శ్రీ సోమాలమ్మ తల్లి అమ్మవారి జాతర అండి. 5 రోజుల పాటు అయితే చాలా ఘనంగా జరుగుతుంది. చూసారు కదా, అమ్మవారి గుడి వచ్చేసి ఇదే. మేమైతే ఈ వీధిలోనే ఉంటాము. అందరూ అడుగుతున్నారు కదా, అక్క మీది ఏ ఊరు ఏంటి అని కామెంట్ పెడుతున్నారు కదా. మాదైతే అడ్డతీగలండి, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. చూడండి, ఇక్కడ అమ్మవారికి అయితే అమ్మవారి గుడి ఎదురుగుండానే ఇలా ఉయ్యాల పట్లు అయితే వేస్తారు. మాకంతా కూడా నైట్ టైమే జరుగుతుంది, తీర్థమైన జాగరమైన అన్ని కూడా. అమ్మవారి గరగతో ఇలా ఉయ్యాలు ఊపిస్తారు. మరునాడు అయితే ఇంట్లో నైవేద్యాలు కూడా పెట్టుకున్నామండి. అస్సలు ఖాళీ లేదు. అందుకే అసలు నేను యూట్యూబ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏమీ చేయలేదు ఈ వారం రోజులు కూడా. చాలా బాగా జరుగుతుంది తీర్థం అంతా కూడా. ఫుల్ వీడియో అనేది కిందన లింక్ ఇస్తాను, చెక్ చేయండి. 5 రోజులు ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా ఉంటుంది మా ఊరు అనేది అన్నీ కూడా చూపించాను. మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం అన్నీ పక్కన పెట్టేసి ఎంజాయ్ చేయాలి. నేనైతే అలానే చేస్తాను. ఫ్యామిలీతో అయితే ఫుల్ ఎంజాయ్ చేశాను వారం రోజులు. అమ్మవారి సంతర్పణకి అయితే ఈ వ్యక్తి అయితే ₹1,00,000 విరాళం కూడా ఇచ్చారండి. చాలా మంచి విషయం కదా. మా గ్రామ దేవత ఎలా ఉన్నారు ఏంటి కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.